మకర రాశిలో వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు, అనుకోని ఖర్చులు, మీ యొక్క ఊహకి మించని ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా ఉండడం బట్టి కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉన్నప్పటికీ దాన్ని ఎలాగైనా సరే మేనేజ్ చేసేసి ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అలాగే దాంతోపాటుగా వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాలు కొంత పెట్టుబడి పెట్టడానికి కానీ, నూతన వ్యాపారాల కొరకు ఆలోచనలు చేయడం కానీ, కన్స్ట్రక్షన్ రంగం మీద కొంత ఆలోచనని అధికం చేసుకోవడం కానీ మొదలైన వాటికి ఆస్కారం అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే వ్యక్తులు మీకు సమయానికి ఏదైనా విషయంలో సహకరించవలసిన వాళ్ళు సహకరించకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నప్పటికీ ఇతరుల మీద ఆధారపడకుండా మీ పని మీరు నిర్వహించుకొని చే చేసుకుంటూ ముందుకు పెడదామనే ఆలోచనలు రావడం, దానివల్ల శ్రమ ఒత్తిడి పెరగడం, సమయానికి మీకు రెస్ట్ అనేది లేకపోవడం వల్ల కొంత స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఏదైనా సరే మీ అంతటి మీరు చేసుకున్న, ఇతరుల మీద ఆధారపడ్డా తగిన విధంగా ప్రణాళిక ప్రకారం మీరు ముందుకెడితే మీకు వ్యక్తిగతంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా అనుకూలంగా ఉంటుంది.